హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 14వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక సుమారు 3 నెలల క్రితం ఆ రోజు రాత్రికే క్యాంప్ ఫైర్ అప్పుడు డ్రింక్ చేయాలని మాట్లాడుకుంటున్నారు అబ్బాయిలంతా. ఆ బ్యాచ్లో మొత్తం ఒక 12 మంది అబ్బాయిలు, 8 మంది అక్కడే ఉండిపోయారు క్యాంప్ ఫైర్ వేయడానికి ఏర్పాట్లు చేస్తూ. మిగతా నలుగురు మందు కొనడానికి పక్కనే ఉన్న టౌన్కి వెళ్లారు సాయంత్రమే. వాళ్ళు ఉన్న స్పాట్ దగ్గర నుంచి ఆ టౌన్ సుమారు ఒక 5 కిలోమీటర్ల దూరం. కారులో నలుగురు వెళ్లారు, మందు కొన్నారు, తిరిగి ప్రయాణమయ్యారు. అలా కాస్త దూరం సుమారుగా ఓ 2 కిలోమీటర్లు వచ్చేశారు. ఇప్పుడు వాళ్ళు అడవిలో ఉన్నారు. అప్పటికే కాస్త చీకటి పడి ఉంది. కళ్ళ ముందే కావాల్సినంత మందు ఉంది. ఇంకెందుకు ఆగుతారు వాళ్ళు? తలా ఓ బాటిల్ తీసుకుని మందు కొట్టడం మొదలుపెట్టేశారు డ్రైవింగ్ చేస్తున్న వాడితో సహా. మందు కొడుతూ ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ముందుకెళ్తున్నారు. కారు ఉన్నట్టుండి బ్రేక్ పడింది. పక్క సీట్లో ఉన్నవాడు డ్రైవ్ చేస్తున్న వాణ్ణి అడిగాడు, రే మచ్చా ఎందుకు ఆపావురా అని. రే బావా అక్కడ అమ్మాయిని చూడండిరా అని రోడ్డుకి అటువైపు కాస్త దూరంగా నిలబడి ఉన్న అమ్మాయిని చూపించాడు మిగతా ముగ్గురికి. ముగ్గురు అటు చూశారు. చీకట్లు కమ్ముతున్నాయి, పైగా తాగున్నారు కాబట్టి ఆ అమ్మాయిని పోల్చుకోవడానికి వాళ్ళకి కాస్త సమయమే పట్టింది. రేయ్ తను మన దివ్యరా అని అన్నాడు వెనుక సీట్లో కూర్చున్నవాడు. అవును కదా అంటూ వత్తాసు పలికారు మిగతా ముగ్గురు. ఈ టైంలో ఇక్కడుందేంటి, వెళ్ళి అడుగుదాం అనుకుంటూ యూటర్న్ తీసుకుని వెళ్ళి కారుని దివ్య ముందు ఆపారు. ఏంటి దివ్య ఇక్కడున్నావు అని అడిగాడు డ్రైవింగ్ సీట్ పక్క సీట్లో ఉన్న కూర్చున్నవాడు. దానికి సమాధానంగా దివ్య, అర్జెంట్ వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళాలి అనుకున్నాను, బట్ నా కారు ట్రబుల్ ఇచ్చింది, క్యాబ్ ఏదైనా దొరుకుతుందేమోనని ట్రై చేస్తున్నానని చెప్పింది. వెనుక సీట్లో లెఫ్ట్ సైడ్ కూర్చున్నవాడు, ఈ టైంలో క్యాబ్ ఎక్కడ దొరుకుతుంది దివ్య, అది కూడా ఈ అడవిలో అని అన్నాడు. దివ్య ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుందేమో. ఆమె ఆలోచనని అర్థం చేసుకుని డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడు ఇలా అన్నాడు, పోనీ మేం డ్రాప్ చేస్తాం పదా అని అన్నాడు. దానికి సమాధానంగా దివ్య, అయ్యో మీకెందుకు శ్రమ, నేను ఎవరినైనా లిఫ్ట్ అడిగి వెళ్ళిపోతాలేండి, you guys carry on అని చెప్పింది. వెనక సీట్లో రైట్ సైడ్కి కూర్చున్నవాడు, అరే it's not safe for you, అసలే చీకటి పడి ఉంది, ఈ టైంలో ముక్కు మొహం తెలియని వాళ్ళని లిఫ్ట్ అడిగి వెళ్తావా అని అన్నాడు. ఆ మాట విని దివ్య ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడు, అరే కారెక్కు దివ్య, మాకే ఇబ్బంది లేదు, నిన్ను సిటీలో డ్రాప్ చేసి మేము తిరిగి వెళ్తాం అని అనడంతో సరే అంది దివ్య. దివ్య చేతిలో ఉన్న లగేజ్ చూస్తూ డిక్కీ ఓపెన్ చేయమని చెప్పి వెనుక డిక్కీలో లెఫ్ట్ సైడ్ కూర్చున్నవాడు కార్ దిగి వెళ్ళి డిక్కీ ఓపెన్ చేశాడు. దివ్య డిక్కీ దగ్గరికి వెళ్ళింది. వాడు బ్యాగ్ అందుకుని డిక్కీలో పెట్టాడు. ఆ తర్వాత ఇద్దరూ వచ్చి కారెక్కారు. ఇంతసేపు లెఫ్ట్ సైడ్కి కూర్చున్నవాడు మధ్యలో కూర్చోగా దివ్య లెఫ్ట్ సైడ్కి కూర్చుంది. కారు ముందుకు కదిలింది. వాళ్ళు తాగి ఉండడం దివ్య గమనించిందో లేదో వాళ్ళకి తెలియదు గాని దివ్య మాత్రం కామ్గా ఫోన్ చూసుకుంటూ ఉండిపోయింది.
ఒంటరి అమ్మాయి, నిర్మానుష్యమైన ప్రదేశం, ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు. ఇవి చాలవు అన్నట్టుగా ఫుల్లుగా మందు కొట్టి సచ్చారు. వాళ్ళల్లో ఏం దురాశ పుట్టిందో ఏమో కానీ డ్రైవింగ్ సీట్ పక్క సీట్లో కూర్చున్నవాడు డ్రైవ్ చేసేవాడికి వెనుకనున్న దివ్యని చూపిస్తూ ఏదో సైగ చేశాడు. వాడు కూడా సరే అన్నట్టు సైగ చేశాడు. ఆ తరువాత వెనక సీట్లో ఉన్న మిగతా ఇద్దరికి దివ్య వైపు చూపెట్టి ఏదో సైగ చేశాడు. దానికి వాళ్ళు సరే అన్నట్టు సైగ చేసి దివ్యని మాటల్లో పెట్టారు. కాసేపటికి ఎందుకో పక్కకు చూసింది దివ్య. ఆమెకు ఏదో అనుమానం వచ్చినట్టు ఉంది. దాంతో ఇటెక్కడికి, సిటీకి వెళ్ళడానికి ఇది రూటు కాది అని అడిగింది కంగారుగా. బహుశా రూటు మిస్ అయ్యారేమోననుకుని. డ్రైవ్ చేస్తున్న వాడి నుండి నో రియాక్షన్. మళ్ళీ చెప్పింది. మళ్ళీ మౌనమే సమాధానం. దివ్యకి అనుమానం వచ్చినట్టుంది. కారు ఆపమని చెప్పింది. No response. మళ్ళీ చెప్పింది. No response. ఈసారి గట్టిగా అరిచింది. డ్రైవ్ చేస్తున్నాడో కారు ఆపకపోగా స్పీడ్ పెంచి కారుని ఏదో అడ్డదారిలోకి మళ్లించాడు. దివ్య గట్టిగా అరవడం మొదలుపెట్టింది. వెనుక సీట్లో మధ్యలో కూర్చున్నవాడు దివ్య నోరి నొక్కి పట్టుకున్నాడు. దివ్యకు విషయం అర్థమైంది. వదలమని గింజుకోవడం మొదలుపెట్టింది. ఇక వెనుక సీట్లో ఉన్న ఇద్దరు దివ్య నోరు గట్టిగా నొక్కిపెట్టి ఆమె కాళ్ళు చేతులు పట్టుకున్నారు. ఆమె మీదకు ఒరుగుతూ ఉన్నారు. ఆమెను పైశాచికంగా గోళ్లతో రక్కుతూ ఉన్నాడు ఒకడు. దివ్య ప్రతిఘటిస్తూ ఉంటే ఆమెకు ఇంకా గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈలోగా ఒక 5 నిమిషాలకి ఆ అడ్డదారి గుండా వెళ్ళి కారుని ఒక అడవిలో నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకెళ్లి ఆపాడు డ్రైవ్ చేస్తున్నవాడు. ముందున్న ఇద్దరూ కారు దిగి వెనక్కి వచ్చి దివ్యని కారులో నుంచి ఈడ్చి కిందకు పడేశారు. పశువుల్లా ఆమె మీద పడి అఘాయిత్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏ దేవుడు దివ్యను కరుణించాడో తెలియదు కానీ ప్రతిఘటించే ప్రాసెస్లో ఆమె చేతికి ఒక కర్ర తగిలింది. ఆలస్యం చేయకుండా దాన్ని అందుకుని ఒకటి తల మీద కొట్టింది, ఇంకొకటి వీపు మీద, ఒకటి నడుం మీద, ఇంకొకటికైతే తగలరాని చోట తగిలింది. నలుగురు నాలుగు మూలలా పడ్డారు. నొప్పితో గిలగిలా కొట్టుకుంటున్నారు నలుగురు. ముఖ్యంగా ఎక్కడో తగిలిన వాడే. వెంటనే లేచి అక్కడి నుంచి పరిగెత్తింది దివ్య. ఒకడు లేచే స్థితిలో లేడు. ఇంకొకరిని వాడి దగ్గరే ఉండమని చెప్పి మిగతా ఇద్దరు పరుగందుకున్నారు. కానీ వాళ్ళు వచ్చేసరికి ఆలస్యమైపోయింది. దివ్య ఎటుపోయిందో ఆమె జాడనూ లేదు. ఇద్దరు చెరోదిక్కు వెళ్లి వెతకడం మొదలుపెట్టారు. ఎంత వెతికినా దివ్య కనిపించలేదు. తిరిగి కార్ దగ్గరికి వెళ్లారు. దివ్య ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఏమైనా చెప్తుందా అని చాలా కంగారు పడ్డారు. ఇంతలో ఫ్రెండ్ నుండి కాల్. ఎక్కడున్నారా, వెయిటింగ్, త్వరగా రండి, లేట్ అవుతుంది అని అన్నాడు. దాంతో దివ్య అక్కడికి వెళ్ళలేదని కన్ఫర్మ్ అయ్యి తిరిగి కారు ఎక్కి ఏమీ ఎరగనట్టు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లారు. ఏం జరగనట్టు అందరిలో కలిసిపోయి ఏమీ జరగనట్టు ఉండిపోయారు ముగ్గురు. కానీ ఆ ఒక్కడు మాత్రం నొప్పి తట్టుకోలేక వెళ్ళి పడుకుండిపోయాడు. ఇక ప్రస్తుతానికి వస్తే ఇది సార్ జరిగింది. ఆ తర్వాత దివ్య కనిపించలేదు అని తెలిసింది. ఇది ఒకందుకు మంచిదే, మేము చెయ్యబోయిన పని బయటకు రాదు అని ఊపిరి పీల్చుకున్నాం మేము అని చెప్పడం ముగించాడు ఆ భయపడుతున్నవాడు.
అంతే, అది విన్న ప్రణయ్కి ప్రాణం పోయినంత పనైంది. తన దివ్య జీవితంలో ఎన్ని బాధలు ఉన్నాయా తనకు తెలియకుండా. అన్ని బాధలు ఒక ఎత్తు అయితే ఇది ఇంకొక ఎత్తు. దీనికి కారణమైన వీళ్ళు తన కళ్ళ ముందు ఉంటే కోపం కట్టలు తెంచుకొని పక్కనే ఉన్న కానిస్టేబుల్ దగ్గర నుంచి లాఠీ లాక్కుని ఆవేశంగా వాళ్ళ మీదకు వెళ్ళి నలుగురిని చావబాదుతున్నాడు. ఫ్రెండ్స్ అని నమ్మి మీతో వస్తే ఇలాంటి పని చేస్తారా అంటూ ఒక్కొక్కరిని కుక్కను కొట్టినట్టు. ఛీ, కుక్క కూడా అసహ్యించుకుంటుంది వీళ్లను తనతో పోలిస్తే. అసలు ఇలాంటి వాళ్లను పోల్చడానికి ఏ పోలిక లేదు. ప్రణయ్ అలా కొడుతూ ఉంటే విశ్వక్ కూడా అతన్ని ఆపలేదు, అందులో తప్పులేదు కాబట్టి. ఆ నలుగురిలో ఒకడు ప్రణయ్ ముందు మోకాళ్ళ మీద కూర్చుని, సార్ ప్లీజ్, మేము జస్ట్ అటెంప్ట్ చేశామంతే, నిజంగా ఏం చేయలేదు, ఏదో తాగిన మత్తులో అలా చేయబోయాం అంటూ బ్రతిమలాడుతున్నాడు. ఆ జస్ట్ అటెంప్ట్ అండ్ తాగిన మత్తు అన్న మాట విని విశ్వక్కి టెంపర్ లేచింది. ఇంకో లాఠీ పట్టుకుని ఆ మాట అన్న వాడిని చితకబాదుతూ, జస్ట్ అటెంప్ట్ చేయడం ఏంట్రా, చేసిందే పాడు పని, మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నావా? అయినా తాగితే ఒళ్ళు తెలియదా మీకు? పశువుల్లా మారిపోతారా? మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా పోతుంది అంటూ పిచ్చిగా కొడుతున్నాడు. ఇంకా కొడితే చనిపోతారు, మళ్ళా అదొక ప్రాబ్లం అని విశ్వ కంట్రోల్ అయ్యి ప్రణయ్ని కూడా పక్కకి తీసుకెళ్లాడు. ఇక కానిస్టేబుల్కి చెప్పి వాళ్లకు ఫస్ట్ ఎయిడ్ చేయించమని విశ్వక్ చెప్పాడు. అంతా అయ్యాక వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని పిలిచినప్పుడు పోలీస్ స్టేషన్కి రావాలి, చెప్పకుండా ఊరు దాటి బయటకు వెళ్ళకూడదు అని, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళని పంపించబోతూ, ఏయ్ ఆగండి అని అన్నాడు విశ్వక్. వాళ్ళు ఆగి భయంగా చూస్తూ విశ్వక్ వైపు మళ్ళీ కొడతాడేమోనని. ఇదంతా అదే దివ్యని అలా మీకు మీరుగా చేశారా, లేదంటే ఎవరైనా మీతో అలా చేయించారా? I mean అలా చేయమని మీకెవరైనా చెప్పారా అని అనుమానంగా అడిగాడు. లేదు సార్, మాకెవరూ చెప్పలేదు, తాగిన మత్తులో విచక్షణ కోల్పోయి మేమే అలా చేయబోయాం అని తలదించుకొని చెప్పారు. దివ్యని మీరు అడవిలో ఎటు తీసుకెళ్లారు, ఎగ్జాక్ట్గా ఏ స్పాట్ అని అడిగాడు విశ్వక్. వాళ్ళు చెప్పారు, ఆ స్పాట్ బ్రిడ్జికి కాస్త దూరంలోనే అని అర్థమైంది. వాళ్ళ మాటల్లో నిజాయితీని గ్రహించి వాళ్లను అక్కడి నుంచి పంపించేశాడు విశ్వక్. అదేంటి విశ్వ, వాళ్లను అలా వదిలేశావేంటి అని కోపంగా అడిగాడు ప్రణయ్. ఇప్పుడు వాళ్ళను మనమేం చేయలేం ప్రణయ్, వాళ్ళ మీద కేసు పెట్టి బొక్కలో తోయడం నిమిషం పని. కానీ మన దగ్గర సాక్ష్యాలు లేవే, అలాంటప్పుడు కేసు ఎలా నిలబడుతుంది? దివ్య మామూలుగా అయ్యి నోరు విప్పితే అప్పుడు నా కొడుకుల్ని నేనే తెచ్చి జైల్లో పడేస్తాను అని చెప్పి ప్రణయ్ని కన్విన్స్ చేశాడు విశ్వక్. ఎవరైనా చేయించారా అని అడిగావేంటి విశ్వ, నీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అనుమానంగా అడిగాడు శ్రీకర్. ఉంది, ఎందుకు లేదు, ఆ స్మిత ఉందిగా దివ్య వాళ్ళక్క. ఫర్ సపోజ్ లావణ్య చెప్పింది నిజమే అయితే స్మితనే వీళ్లతో ఇలా చేయించే అవకాశం ఉండొచ్చని డౌట్ వచ్చి అడిగాను. బట్ వాళ్ళ మాటల్లో నిజాయితీ బట్టి నాది జస్ట్ అనుమానమే అని తేలింది. ఎందుకైనా మంచిది, మా వాళ్ళు చెప్తాను, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచమని అని అతను అనుమానం వెళ్ళబుచ్చాడు.
సో నెక్స్ట్ ఏంటి అని అడిగాడు శ్రీకర్. స్మిత దగ్గరికి వెళ్దాం. లావణ్య చెప్పింది ఎంతవరకు నిజమో తెలుసుకోవాలిగా. అప్పుడే మనకు తెలిసేది నిజంగా దివ్యకు లైఫ్ మీద హోప్ పోయిందా, అందుకే తన బాడీని విహా ఆత్మకు ఇచ్చేసిందానని. అదే అయితే I mean ఆ థర్డ్ పాసిబిలిటీ వితౌట్ పర్మిషన్ నిజమా కాదా అని అన్నాడు. ఇక దివ్య వాళ్ళ ఇంట్లో చెప్పవే ఎందుకు ఇలా చేశావు అని కోపంగా అరుస్తున్నారు శేఖర్ గారు. ఎందుకంటే నాకు మాత్రమే దక్కాల్సిన మీ ప్రేమ ఎవరో అనాథకి నాతో సమానంగా పంచడం నాకు నచ్చలేదు. ఈ ఇంట్లో కన్న కూతురైన నాకు అనాథ అయిన ఆ దివ్యకి ఒకే స్థానం ఇవ్వడం నాకు నచ్చలేదు. అందుకే దాన్ని చిన్నప్పటి నుంచి హింసిస్తూ వచ్చాను అని చెప్తూ ఉంటే శేఖర్ స్మిత చెంప పగలగొట్టాడు. ఎంత పని చేశావే, మా ముందు చెల్లెలి మీద ప్రేమ నటిస్తూ మా వెనక ఇలాంటి పనులు చేస్తావా? అదేం పాపం చేసిందని ఇలా చేశావు? నువ్వేం చేసినా కూడా ఒక్కసారైనా నోరు విప్పి మాతో ఒక్క మాట కూడా చెప్పలేదే. అప్పుడైనా నీకు నువ్వు చేస్తుంది తప్పు అని అనిపించలేదా అని కోపంగా స్మిత చెంప వాయిస్తూ ఉన్నాడు. ఎవరో అనాథని తెచ్చి నాకు సమానంగా పెంచితే నేనెలా ఒప్పుకుంటాను? నాకు దక్కాల్సిన ప్రతి దానిలో దానికి వాటా ఇస్తూ ఉంటే నాకెలా ఉంటుంది? అందుకే దాన్ని అలా టార్చర్ చేశాను అని అంతే కోపంగా చెప్పింది స్మిత. స్మిత అని అరిచి మళ్ళీ కొట్టబోయారు. ఆయన్ని అందరూ ఆపి పక్కన కూర్చోబెట్టారు. ఇక విశ్వక్, దివ్య ట్రిప్కి వెళ్ళిన రోజు ఫోన్ చేసి చెప్పిందంతా అని అడిగాడు. ఇంతవరకు వచ్చాక నిజం దాయటం అనవసరమని స్మిత చెప్పడం మొదలుపెట్టింది. కావాలనే దివ్య ట్రిప్కి వెళ్ళాక తను ఫోన్ చేసి లేనిపోనివి చెప్పాను. సూర్యతో బ్రేకప్ అయ్యాక అది ఏడుస్తూ కూర్చుంటుంది అనుకుంటే ఇదిగో ఈ ప్రణయ్ దాని లైఫ్లోకి వచ్చాడు. సూర్య కంటే 10 రెట్లు డబ్బున్నవాడు దాని లైఫ్లోకి వచ్చాడు. అది ఏడుస్తూ కూర్చుంటుంది అనుకుంటే ముందు కంటే సంతోషంగా ఉంది. అది నాకు నచ్చలేదు. అందుకే ఫోన్ చేసి ప్రణయ్ గురించి తప్పు తప్పుగా చెప్పాను. కానీ అది నమ్మలేదు. అది నేను ఊహించిందే కాబట్టి ఆల్రెడీ వేరే ప్లాన్లో ఉన్నాను. దాని ప్రకారమే మా నాన్నకి ప్రణయ్కి మధ్య జరిగినవి ఏవో బిజినెస్ ట్రాన్సాక్షన్ ఉంటే వాటిని వాడుకుని ప్రణయ్కి నీ మీద ఉన్నది మోజు మాత్రమే, పెళ్లి పేరుతో మా నాన్నకి డబ్బిచ్చి దివ్యని కొంటున్నాడు అని చెప్పాను. అమ్మా నాన్న ఎందుకలా చేస్తారు అని అది ఎదురు ప్రశ్నించింది. దానికి నా దగ్గర సమాధానం లేదు. అందుకే ఇక అది అనాథ అన్న నిజాన్ని దానికి చెప్పేశాను అని ఇంకొక మాట మాట్లాడకముందే ప్రణయ్ లాగిపెట్టి ఒక్కటి పీకాడు స్మిత చెంప మీద. ఛీ, అక్క అక్క అంటూ ఎంత ఆరాటపడిదే ఆ పిచ్చిది నీకోసం, ఈర్ష్యతో ఇంత పని చేస్తావా అని కోపంతో ఊగిపోయాడు ప్రణయ్. శ్రీకర్ ప్రణయ్ని కంట్రోల్ చేశాడు. మరి ఆ సూర్య సంగతి ఏంటి? నిన్ను మీ ఇంటి దగ్గర కారులో డ్రాప్ చేసింది వాడేనా అని అడిగాడు విశ్వక్.
అవును, సూర్యానే. సూర్య మంచివాడే, నిజంగా దాన్ని ప్రేమించాడు. కానీ వాళ్ళు అలా సంతోషంగా ఉండడం నాకు నచ్చలేదు. అందుకే సూర్యకు లేనిపోని మాటలు చెప్పాను దాని క్యారెక్టర్ గురించి. దాని ఫొటోస్ మార్పింగ్ చేయించాను. అవి సూర్య ముందు పెట్టి దానిది చీప్ క్యారెక్టర్ అని నిరూపించాను. దానికి బ్రేకప్ అయ్యేలా చేశాను. ఆ ప్రాసెస్లో అతనితో మంచిగా ఉంటూ అతనికి దగ్గరయ్యాను. సూర్య కూడా నన్ను ఇష్టపడ్డాడు. తర్వాత ప్రణయ్ దానికి లైఫ్లోకి వచ్చాడు. అది నా లవర్ కంటే ఆస్తున్న వాడిని చేసుకోవడం నాకు నచ్చలేదు. అందుకే ఫోన్ చేసి అలా చెప్పాను. ఎలానో ఆ ఫొటోస్ నా దగ్గరే ఉన్నాయి కాబట్టి వాటిని తనకు పంపించి సూర్యాని వాటిని మార్పింగ్ చేయించాడు. సూర్య మంచివాడు కాదు, నిన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నాడు అని చెప్పాను. వాళ్ళ ఫ్యూచర్లో కలిసే అవకాశం లేకుండా చెయ్యాలని అని చెప్పడం ముగించింది స్మిత. స్మిత చెంప మళ్ళీ పగిలింది. ఈసారి వాళ్ళమ్మ కొట్టింది. ఇక ప్రణయ్, ఆ ఫొటోస్ మొత్తం డిలీట్ అవ్వాలి, లేదంటే I will see your end అని వేలు చూపించి బెదిరించాడు. నిజంగా దివ్య మీ కూతురు కాదా అని అడిగాడు విశ్వక్. కాదు బాబు, చిన్నప్పుడు అనాథాశ్రమం నుండి తెచ్చి పెంచుకున్నాం. మాకు స్మిత తరువాత మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలియడంతో తప్పు చేశాము మేము. దివ్యని అక్కడే ఉంచున్నా తను సంతోషంగా బ్రతికేది అని ఏడుస్తూ సోఫాలో కూలబడి ఏడుస్తున్నారు. దివ్య వాళ్ళమ్మ ఆయన్ని ఓదారుస్తూ ఉంది. దివ్య సొంత తల్లిదండ్రుల వివరాలు మీకేమైనా తెలుసా అని అడిగాడు విశ్వక్. లేదు బాబు అని చెప్పారు శేఖర్ గారు. పోనీ ఆశ్రమం పేరు గుర్తుందా మీకు అని అడగడంతో విశ్వక్ తెలుసు బాబు అంటూ ఆశ్రమం పేరు చెప్పారు. ఇక సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అంతా. విశ్వక్ వెళుతూ, ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఏంటో అనుకున్నా, ఇవాళ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక బయటకు వచ్చి కారెక్కుతున్న విశ్వక్ ఫోన్ మోగింది. చెప్పు రాజేష్ అని అన్నాడు కాల్ రిసీవ్ చేసుకుని. ఇక ఈ రాజేష్ ఎవరంటే అడవిలో సర్చ్ టీంని లీడ్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్. ఫోన్లో రాజేష్ చెప్పింది విని షాక్ అయ్యాడు విశ్వక్. అవతల వైపు కాల్ కట్టయింది. ఏమైంది విశ్వ అని అడిగాడు ప్రణయ్. విశ్వక్ ముఖ కవలికలు చూస్తూ, అడవిలో దివ్య దొరికిన స్పాట్లో కొన్ని కిలోమీటర్ల దూరంలో ఒక శవం దొరికిందంట అని చెప్పడం ముగించిన శ్రీకర్ వైపు చూశాడు. ఆ మాట వినగానే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు శ్రీకర్. ఇంతకీ ఆ శవం ఎవరిదై ఉంటుందనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.